మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చట్ట వ్యతిరేకంగా పనిచేసిన సినీ నటి జెత్వాని కేసులో చట్టాన్ని తమ చేతిలో తీసుకొని రాజ్యాంగం వ్యతిరేకంగా పనిచేసిన ముగ్గురు అధికారుల్ని సస్పెండ్ చేయటాన్ని స్వాగతిస్తాము. ఆ ముగ్గురు అధికారులు సస్పెండ్ చేయటమే కాదు, అలాంటి నీచమైన పని చేసినందుకు, మహిళల్ని అవమానించినందుకు, రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ పెట్టి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టినందుకు, సమాజం తలదించుకునే, సభ్య సమాజం తల వంచుకునేలాగా ప్రవర్తించినందుకు ఆ ముగ్గురు అధికారుల్ని సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి. వాళ్ళని చట్ట ప్రకారం, ఐపీసీ ప్రకారం అరెస్ట్ చేయాలి. లేకపోతే భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళ మీద ఇలాంటి వాళ్ళకి భయం ఉండదు. పోలీస్ వ్యవస్థకి గౌరవం రావాలంటే వాళ్ళ ముగ్గురు కూడా అధికారం నుంచి రాజీనామా చేయాలి. ఎట్లా ఆ విధంగా ఉంటే ఎట్లా? ఆ విధంగా మహిళలను వేధిస్తే ఏమనుకుంటున్నారు వాళ్ళు? ఎంత దుర్మార్గం! ఎక్కడో బొంబాయిలో జరిగిన సంఘటనకి ఇక్కడికి ఏం సంబంధం? ఒక ఫాల్స్ కేసు పెట్టి, ఒక దుర్మార్గమైన కేసు పెట్టి, ఒక మహిళను తెచ్చి, వృద్ధ తల్లిదండ్రులను తెచ్చి, వాళ్ళ రాంగ్ రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ పెట్టి దినాలు దినాలు వాళ్ళని టార్చర్ చేసి చేస్తారా? మేము ఎవరు ఆదేశించారు మీకు? సజ్జల ఆదేశాల మేరకు చేస్తారా? కనుక ఈ ముగ్గురు అధికారులను సస్పెండ్ చేయటం కాదు, వాళ్ళ సర్వీస్ నుంచి కేంద్ర ప్రభుత్వానికి రాసి, మినిస్ట్రీ ఆఫ్ డిఓపిటికి రాసి వాళ్ళ సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి. ఇలాంటి అధికారుల వలన ఐపీఎస్ వ్యవస్థకే కళంకం. వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని జైలుకి పంపించాలి వాళ్ళు. అదేవిధంగా ఇలాంటి వాళ్ళు వాళ్ళకి వాళ్ళే క్షమాపణ చెప్పాలి. వాళ్ళు మహిళలకు అందరికీ, రాష్ట్రంలో మహిళలందరికీ ఆ ముగ్గురు అధికారులు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఎవరు మాటలేని సజ్జలు మాటలేని అంత దుర్మార్గం చేశాం మేము అని చెప్పి చెప్తున్నారు కదా, చేయండి. సజ్జలు కూడా అరెస్ట్ చేయాలి దీని ద్వారా. లేకపోతే ఎట్లా? ఎలాంటి సంకేతాలు వెళ్తే మహిళలకు ఎలా రక్షణ ఎలా ఉంటుంది? నిజంగా చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప పనులు చేస్తున్నారు. ఈ మహిళలు వేధించిన ఒక ఎమ్మెల్యే మీదనే చర్య తీసుకున్నారు, తన పార్టీ సొంత ఎమ్మెల్యే మీద చర్య తీసుకున్నారు. మీరేమో మహిళలు వేధించిన వాళ్ళని మీరు సమర్థిస్తారు. అది ఏం న్యాయం అంటే నాకు అర్థం కాదు. మనకి అక్క చెల్లెళ్ళు ఉంటారు, భార్యలు ఉంటారు, ఇట్లా వేధించిన వాళ్ళని వదిలిపెడతారా? ఒక మహిళ ఎమ్మెల్యే ఎమ్మెల్యేని వేధిస్తే, ఒక ఎమ్మెల్యే మహిళను వేధిస్తే సొంత పార్టీ ఎమ్మెల్యేని చిత్తూరు జిల్లా తన నేటివ్ ప్లేస్లో మరి చంద్రబాబు నాయుడు గారు చర్య తీసుకున్నాడు కదా. మరి మీరు మహిళలను చర్య తీసుకోలేదు, మరి మహిళలను వేధిస్తే ఆ ఎమ్మెల్యేని ఎమ్మెల్సీని కొనసాగిస్తారా? మరి దళితులను చంపితే ఆ ఎమ్మెల్సీని కొనసాగిస్తారా? ఏం న్యాయం అండి? మీరు దళితుల కోసం, మహిళల కోసం మీ మీరు రక్షిస్తారా? మీరు నమ్మొచ్చా అది? కనుక వెంటనే వైసీపీ పార్టీ ఈ విషయంలో వాళ్ళ స్టాండ్ ఏంటి, మహిళల యొక్క రక్షణ పట్ల వాళ్ళ స్టాండ్ ఏంటో చెప్పాలి. అదేవిధంగా ముగ్గురు అధికారులను అరెస్ట్ చేయాలి, ముగ్గురు అధికారులను సర్వీస్ నుంచి తొలగించాలి. అదేవిధంగా ముగ్గురు అధికారులు భార్యలు సమాజం ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి బేషరతుగా మహిళల పక్షాన నిలబడాలి, మహిళలకి ఆ జత్వానికి మద్దతు పలకాలి. లేకపోతే ఇలాంటి దుర్మార్గాలు చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు రాణిస్తారు, వాళ్ళని వాళ్ళకి ఇంట్లో అన్నం పెట్టకూడదు ఆ ముగ్గురు అధికారులు. ఏం తప్పు కదండి అది? ఏంటి ఆ దుర్మార్గం, ఏంటి ఆ నీచం? ఒక మహిళను, ఒక అమ్మాయిని అక్కడి నుంచి ఎత్తుకొని వచ్చి ఇక్కడ కన్ఫైన్ చేస్తారా? అది రౌడీజం కాదు అది. వాళ్ళు వెంటనే చర్య తీసుకోవాలి, సజ్జలు కూడా అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.